M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన 8 అంశాల ఎజెండాతో జరిగింది. ఎజెండాలో అంశాలు చర్చించి ఆమోదించిన కౌన్సిల్ సభ్యులు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారయ్య బాబు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజుబాబు, council whip Pothamsetti Prasad, commissioner Ramu, council సభ్యులు పాల్గొన్నారు.
మరియు 2022-23 మొదటి విడత 14వ ఆర్థిక సంఘం నిధులు మరియు మున్సిపల్ నిధులు పన్ను బిల్లులు రద్దు చేయడం. 2 రద్దుపరిచిన బిల్లులు మంజూరు చేసిన 2022-23 సంవత్సరము 15వ ఆర్థిక సంఘ నిధులు రెండవ విడత నుండి తిరిగి చెల్లించడానికి రివైజ్ కౌన్సిల్ తీర్మానం పొందుట. 3 సదరు పన్నులకు 15వ ఆర్థిక సంఘ నిధుల నుండి చెల్లించుటకు నిధులు సరిపడకపోతే మున్సిపల్ సాధారణ నిధుల నుండి చెల్లించుటకు అనుమతులు జారీ చేస్తున్నారు. కావున పై తెలిపిన విధంగా 15వ ఆర్థిక సంఘ నిబంధనలు మరియు డ్రైన్ నిర్మించిన మున్సిపల్ సాధారణ నిధులు 14.15 లక్షలు. 7 మండపేట పురపాలక సంఘ 10వ వార్డు డోర్ నెంబర్ 2-9-15/1 నుండి కొత్తపేట శ్రీనివాస్ ఇంటి వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ నిర్మించిన మున్సిపల్ సాధారణ నిధులు 3.89 లక్షలు. 8 మండపేట పురపాలక సంఘ 15వ వార్డు గొల్లపుంత డోర్ నెంబర్ 23-1-39 నుండి డోర్ నెంబర్ 23-3-34 వరకు సీసీ రోడ్డు మరియు డ్రైన్ నిర్మించిన మున్సిపల్ సాధారణ నిధులు 4.02 లక్షలు. మొత్తం 72.70 లక్షలు.
ఆమోదించడమైనది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.